కవితమ్మ నేను ఒకటే అడుగుతున్నా, అంటే ఆడదానివని ఇవాళ నీకు గుర్తుకొచ్చిందా? అంటే నువ్వు లిక్కర్ దందా చేసి తిహార్ జైలుకు పోయినప్పుడు ఆడదానివని గుర్తు రాలేదా ఆమెకి?
<laughs>
ఒకటే నేను అడుగుతున్నా, ఇవాళ నన్ను తీన్మార్ మల్లన్న అన్నాడు, నన్ను ఇట్లా చింతపండి చింతపండి నవీన్ అన్నాడు, నన్ను ఇట్లా అన్నాడు అని చెప్పేసి దాడి చెప్పి నేను అగ్గిరావని అన్నావు కదా.
అవును అన్నాడు. అగ్గి రవ్వనే, అగ్గి రవ్వనైతే మొత్తం
నువ్వు అగ్గిరావు అన్నప్పుడు మరి పువ్వాడ అజయ్ గారు ఖమ్మం మీటింగ్ లో షర్మిలను తిట్టినప్పుడు నీ అగ్గిరావు ఎక్కడ పోయిందమ్మా? మరి అదే మీ పాడి కౌశిక్ రెడ్డి గవర్నర్ గారు అన్నప్పుడు నువ్వు ఎమ్మెల్సీగా లేవా, ఎంపీగా లేవా అప్పుడు? మరి అప్పుడు తెలియదమ్మా నీకు? అప్పుడు అగ్గిరావు ఎక్కడ పోయినావు నువ్వు?
మంది మంగళవారం మన సోమవారం.
అంటే నీ నీదేమో నీ అనంగానేమో నీకు ఊపు వచ్చింది. మరి నేను తెలంగాణ ఉద్యమం చేసినాము, తెలంగాణ వచ్చింది, సోనియమ్మ ఇచ్చింది దేవత అని చెప్పి మీ అయ్యా మీరు పోయి కాళ్ళ బోర్ల బొక్కలు పడ్డరు.
ఉమ్,
మరి ఇటలీ బొమ్మ అన్నప్పుడు నీకు సోయలేదా?
అవును.
సోయలేదా నీకు అని అడుగుతున్నా. అంటే అందరు ఆడవాళ్ళేమో ఒకటి, నువ్వు కేసీఆర్ బిడ్డవంటే పైకి లూసిపడ్డావా నువ్వు?
ఉమ్,
అంటే నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే నిజంగా ఇవాళ నువ్వు ఒంటరిగా అయినావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకైనావు? ఇవాళ ఎంతమంది జాగృతి పిల్లలు ఉసురు పోసుకున్నావు నువ్వు? పాత వాళ్ళందరూ ఎక్కడ పోయిరు?
ఉమ్,
కొత్త కమిటీలు వేసుకున్నావు. కవిత ఎగనెస్ట్ అని చెప్పి ఒక గ్రూప్ పెట్టిరు, వాళ్ళని ఎందరికి దగ్గరికి తీయలేదు, ఎందుకు అది చేయలేదు?
ఉమ్.
నీ ఎంబడి ఉద్యమాల నుండి అన్ని ఛానళ్లలో చూడు, అన్ని ఛానళ్ళలో చూడు, ఎంతమంది మేము మా ఇల్లు వాకిలు వదిలిపెట్టుకొని ఉద్యమాలలో వచ్చి కేసులు పెట్టుకొని కేసులలో తిరుగుతున్న ఒకదాన్ని ఎంపీ చేసుకొని ఎంపీ అయిన తర్వాత ఇలా రైతులను కూడా పట్టించుకోవడం మానేసి ఓడిపోయిన తర్వాత ఇది నీవు ఇవాళ నీకు మహిళలు అని చెప్పేసి నీ చేతిలో డబ్బు ఉంది, మాజీ సీఎం బిడ్డనని చెప్పి అహంకారంతో నలభై మందిని జాగృతులను క్యూనిస్ మీద మా పంపించేసి దాడులు చేయడం అదేమైనా కరెక్ట్ అని? ఇది నీకు అవమానం జరిగింది, నీకు ఏ రకంగా అనిపించిందో మహిళా కమిషనర్ కి నువ్వు ఫిర్యాదు చేయాలి, డీజీపీకి ఇవ్వాలి, రాష్ట్ర సీఎంకి ఇవ్వాలి, ఢిల్లీ పోయి మోడీకి ఇవ్వాలి. నీకు మంచి దారులు ఉన్నాయి. నువ్వు నిరాహార దీక్ష చెయ్యి, ధర్నా చెయ్యి, ఆ దారులన్నీ మూసుకొని పోయి దాడులు చేసి మొన్న మీ బీఆర్ఎస్ పార్టీ ఏమో మహాన్యూస్ మీద దాడి చేస్తుంది. ఏంది ఇది? ఏం సంస్కృతి మీది?
జాగృతి ఏమో క్యూన్యూస్ పైన
ఈ జాగృతి ఇది చేస్తుంది. జాగృతి రెండు మళ్ళా రెండు కళ్ళట మీ అయ్యకు. ఆ మీ అయ్యకు రెండు కళ్ళు అన్నప్పుడు మరి నేను ఈ మాట అన్నందుకు మీ అయ్య ఎందుకు స్పందిస్తలేడు? మీ అన్న ఎందుకు స్పందిస్తలేడు? మీ బావ ఎందుకు స్పందిస్తలేడు? మీ కుటుంబం ఎందుకు స్పందిస్తలేదు? ఆ మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మహిళలు లేరా, స్పందిస్తలేరు అంటే మీ బీఆర్ఎస్ పార్టీలో లేరా? నువ్వు బీఆర్ఎస్ పార్టీ నేను అదే తమ్మి.
కాదు, ఆమె సొంత తల్లి స్పందిస్తలే, సొంత తండ్రి స్పందిస్తలే.
ఇప్పుడు ఆమె ఏమంటుంది, కాంగ్రెస్ పార్టీలో మహిళలు మంత్రులు లేరా అంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కదా నువ్వు, మాజీ మంత్రులు లేరా, ఇప్పుడున్న ఎమ్మెల్యే లేరా, ఎందుకు ఖండిస్తలేరు మరి?
కాదు, రేవంత్ రెడ్డి స్పందించకపోతే రేవంత్ రెడ్డి పంపిండి అనుకుంటున్నా.
రేవంత్ రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం అమ్మా?
ని- ఆ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అనిపించిండు అని అనుకుంటా.
ఆ రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి దీనికి ఏమైనా బీసీ నినాదం అనేది, బీసీ మేము బిల్లు పెట్టి ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇస్తే మీరేందమ్మా తిహార్ జైలు ఎగిరినట్టు ఎగురుతున్నావు, ఇంట్లో సంబరాలు చేసుకుంటున్నావు, తిహార్ జైల్లో ఖైదీలతో ఎగురుతారు చూడు.
సంబరాలు చేస్తా అంటే నేను కొట్లాడితేనే వచ్చింది బీసీ రిజర్వేషన్ అంటే.
ఏంది నువ్వు కొట్లాడినావు? ఏడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినావు, ఏడ బిల్లు పెట్టినావు, పదేళ్ళు ఏడబడుకున్నావు అమ్మ నువ్వు? ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు థర్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్.